హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మనము చాలా సింపుల్గా పల్లీ చట్నీ చేసుకుందామండి. ఇడ్లీ, వడ, దోశ, పెసరట్టు ఉప్మా దేంట్లో తీసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనము రెస్టారెంట్స్లో తింటూ ఉంటాము, అది టేస్ట్ నచ్చి ఇంకా తినాలనుకుంటాము. ఇంట్లో ఇలా సింపుల్ వేలో మనం హైజెనిక్గా చేసుకుంటే చట్నీ చాలా బాగుంటుంది. ఇది మనం తినే చట్నీ రెస్టారెంట్స్లో అది మనకు దొరికే చట్నీ వేలో చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ వేలో కూడా మనం దీన్ని చేసుకోవచ్చు. ఇలా ముందుగా అయితే మనం పల్లీల్ని రోస్ట్ చేసుకుందాము. నేనైతే ఒక 200 గ్రాముల వరకు పల్లీలు తీసుకున్నాను. వీటినైతే వీటి తోలంతా కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా స్టవ్ని సిమ్లో పెట్టుకొని మాత్రమే దీన్ని ఇలా రోస్ట్ చేసుకోవాలండి. ఇది రోస్ట్ అవుతుంటుంది. ఈలోగా మనం చింతపండు నానబెట్టుకుందాము. మనం తీసుకున్న 200 గ్రాములకి 20 గ్రామ్స్ వరకు చింతపండు తీసుకుంటే సరిపోతుంది. మీరు ఇంకొంచెం పులుపు ఏమైనా ఇష్టపడితే ఇంకొంచెం లైట్గా మీరు యాడ్ చేసుకోవచ్చు. చట్నీ బ్లెండ్ చేసినప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇలా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వీటిని అయితే బాగా రోస్ట్ చేసుకుందాము. ఇది సిమ్లో పెట్టుకుంటే అది లైట్గా రోస్ట్ అవుతూ ఉంటాయి. ఈలోగా మనం దీంట్లోకి పచ్చిమిర్చి అండి, ఒక గుప్పిడి వరకు పచ్చిమిర్చి, ఒక గుప్పిడి కరివేపాకు. దీన్ని అయితే శుభ్రంగా ఇలా కడిగేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇలా మొత్తం అంతా ఆకుని బాగా క్లీన్ చేసుకుందామండి. కరివేపాకు అనేది మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలాంటి చట్నీస్లో మనకి కనిపించకుండా పిల్లలకి కూడా చాలా బాగుంటుంది. ఇది వేసినట్టు కూడా తెలియదండి. మనం ఎంత వేసినా ఈ చట్నీలో కూడా అసలు ఆకు వేసిన ఇది కూడా తెలియదు మనకి, టేస్ట్ బాగుంటుంది. సో దీన్ని అయితే ఇలా కడిగి పెట్టేసుకుందాము. ఇప్పుడైతే మనము ఈ పల్లీలు కూడా చక్కగా రోస్ట్ అయిపోయినాయండి. పల్లీల్ని రోస్ట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా స్టవ్ని సిమ్లో పెట్టుకుని మాత్రమే రోస్ట్ చేయాలి. హైలో పెడితే పైనంతా తోలంతా కూడా మాడిపోయి లోపల మాత్రం పచ్చిగా ఉంటుందండి. అలా ఉండే టేస్ట్ బాగోదు. సో దీన్ని అయితే సిమ్లో పెట్టుకుని లైట్గా రోస్ట్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులో ముందుగా కొంచెం జీలకర్ర, ఇంకా మనం తీసుకున్న కరివేపాకు, పచ్చిమిర్చిని ఇందులో వేసేసుకుని ముందుగా వీటిని అయితే ఒకసారి ఫ్రై చేసుకుందామండి. వీటి పచ్చివాసన పోయేలాగా కొంచెం వీటిని లైట్గా ఇలా మగ్గబెట్టుకుందాము. ఇలా ఈ ఆయిల్లోనే కొంచెం లైట్గా ఇలా ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇందులోకి కొంచెం శనగపప్పు, మినపప్పు కూడా వేసుకుందామండి. ఇది కొంచెం పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాతే ఈ పప్పులు ఇందులో వేసుకోవాలి. సో ఇలా బాగా దగ్గరగా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి శనగపప్పు, మినపప్పు వేసుకుందాము. వీటిని వేసిన తర్వాత జస్ట్ లైట్గా వీటిని కూడా ఒకసారి లైట్గా ఫ్రై చేసుకుందామండి. వీటిలోనే ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత మరీ మాడిపోకుండా దగ్గరుండి చూసుకోవాలండి. ఎప్పుడు కూడా ఇవి ఏది మాడినా కూడా టేస్ట్ అంతా మారిపోతుంది. సో వీటిని కొంచెం ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకుందాము. ఇవన్నీ కూడా కొంచెం మగ్గిపోవాలండి. ఇలా వాటర్ వేసుకొని పచ్చిమిర్చి, ఈ కరివేపాకు అంతా కూడా కొంచెం మగ్గేలాగా ఇలా మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి కూడా మీరు ఉడకపెట్టుకోవచ్చు దీన్ని. సో ఇదంతా ఉడికిపోయిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారడానికి పక్కన పెట్టేసుకుందాము. ఇది కంప్లీట్గా చల్లారాలండి. మిక్సీలో ఎప్పుడు కూడా మనం బ్లెండ్ చేసేటప్పుడు అసలు వేడి ఉండకూడదు. దీనైతే చల్లార పెట్టడానికి చాలా ఈజీ వే అండి. ఒక టబ్బులో వాటర్ తీసుకొని దీనిపైన ఈ కడాయి పట్టుకెళ్ళి ఆ వాటర్ పైన పెట్టేస్తే చాలా సెకండ్స్లో మనకి ఈజీగా చాలా ఫాస్ట్గా కూడా చల్లారిపోతుంది. ఇప్పుడు ఇలా చల్లారిన తర్వాత ఇందులోకి ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఈ మొత్తం అంతా కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము తోలు తీసి పెట్టిన పల్లీలు అండి, కంప్లీట్గా తీసుకోవచ్చు. తోలు లేకపోయినా కొంచెం అటు ఇటుగా కొంచెం తోలున్న ప్రాబ్లం ఏం లేదండి. ఇప్పుడు ఇందులోకి వేసేసుకొని ఇప్పుడు ఇందులోనే నానబెట్టి పెట్టిన కొంచెం చింతపండును కూడా ఇందులో వేసుకుందాము. చింతపండు వేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ కూడా ఇదే స్టైల్లో కొంచెం ఇక్కడే వేసేసుకొని మీరు దీన్ని అయితే మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఇదైతే ఒక చట్నీ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వచ్చేలాగా దీన్ని అయితే బ్లెండ్ చేసుకుందాము. ఇలా చేస్తూ ఉన్నప్పుడు మిక్సీ ఒకసారి మళ్ళీ స్పూన్తో ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ దీన్ని అయితే ఇలా కన్సిస్టెన్సీ ఇలా ఉండేలాగా చక్కగా దీన్ని బ్లెండ్ చేసుకుందాము. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇప్పుడైతే దీన్ని మనం తాలింపు వేయాల్సి వస్తుంది. తాలింపు కోసము కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులోకి ముందుగా అయితే ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు కొంచెం లైట్గా ఫ్రై అయ్యి చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం జీలకర్ర, మనం తీసుకునే క్వాంటిటీస్ని బట్టి లైట్గా కొంచెం కొంచెంగా వేసుకోండి. సో జీలకర్ర, ఇప్పుడు ఇందులోకి శనగపప్పు, ఇందులోనే కొంచెం మినపప్పు వేసుకొని ఇప్పుడు ఇందులోనే కొంచెం రెడ్ చిల్లీ అండి కొన్ని కట్ చేసి వేసుకొని ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని దీన్ని మనం ఫ్రై చేసుకుందాము. ఇంతేనండి తాలింపులు. చక్కగా సింపుల్గా ఇవన్నీ కూడా చాలా సెకండ్స్లో మనకి ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు కూడా ఫ్రై అయ్యేటప్పుడు మాడకుండా మాత్రం చూసుకోండి. సో ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెంగా వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఎందుకంటే మనం బ్లెండ్ చేసిన చట్నీ ఇందులోకి మనం డైరెక్ట్ వేడి మీద వేస్తే అది కుక్ అయిపోయి టేస్ట్ మొత్తం పచ్చడి మారిపోతుందండి. కింద కూడా మాడుగా అంటుకుపోతుంది. కాబట్టి వాటర్ వేసుకొని అప్పుడు మనం దీంట్లోకి మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న చట్నీ ఇందులోకి వేసుకొని మనకి చట్నీ కన్సిస్టెన్సీ పల్చగా కావాలనుకుంటే ఎంతవరకు కావాలనేది కూడా వాటర్ అడ్జస్ట్మెంట్ మనం ఇదే స్టేజ్లో వేసుకొని మొత్తం అంతా కూడా చక్కగా ఇలా మిక్స్ చేసుకుంటే చాలా ఫాస్ట్గా సింపుల్గా మనకి టేస్టీ పల్లి చట్నీ ఈజీగా రెడీ అయిపోతుందండి. ఇడ్లీ, ఉప్మా, దోశ దేంట్లోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పైగా పల్లీలు కొంచెం మంది పిల్లలు వేయించి పెట్టినా తినరు. సో ఇలా సింపుల్ వేలో మనము వాళ్ళకి రెగ్యులర్గా అప్పుడప్పుడు మనం ఇలా చేసి పెడుతూ ఉంటే చట్నీ అది కూడా పిల్లలు ఎంతైనా తింటారండి. కరివేపాకు కూడా ఇందులో మనం బ్లెండ్ చేస్తున్నాం కాబట్టి అసలు కరివేపాకు కూడా తెలియదండి. మామూలుగా అయితే కరివేపాకు తీసి పక్కన పెట్టేస్తుంటారు. ఇలా సింపుల్గా దాంట్లో చట్నీలు అది మనం మిక్స్ చేసి పెడితే వాళ్ళకి ఆ కరివేపాకులో ఉండే పౌష్టిక విలువలు కూడా చక్కగా అందుతాయి. నేనైతే ఇంకా ఇంకొంచెం మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న మిక్సీ జార్లో కూడా కొంచెం వాటర్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకొని దీన్ని కూడా మనం చక్కగా అందులో వేసుకోవచ్చండి. మనకి ఎంత పలుచగా కావాలన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఉప్పును మాత్రం మనం జస్ట్ అలా అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకుంటే చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంతేనండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పటివరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ నేను చాలా చేస్తుంటాను. ఆల్రెడీ మన ఛానల్లో ఇడ్లీ, దోశ ఇవన్నీ కూడా చాలా ఈజీ వేలో ఎలా చేసుకోవాలనేది కూడా నేను చేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.